భారత్ నేపాల్ మధ్య మరోసారి భూ వివాదం చెలరేగింది. నేపాల్ రాష్ట్ర బ్యాంక్ భారత భూభాగాలతో కూడిన వివాదాస్పద నేపాల్ మ్యాప్తో కొత్త నోట్లను ముద్రించేందుకు సిద్ధమైనట్లు తెలుస్తోంది. భారత్కు చెందిన లిపులేక్, కాలాపాని, లింపియాదూరా ప్రాంతాలు తమకు చెందినవే అని నేపాల్ వాదిస్తోంది. వివాదాస్పద మ్యాప్తో నేపాల్ కొత్త కరెన్సీ నోట్ల ముద్రణ ఆరు నెలల నుంచి ఏడాదిలోపు పూర్తి కానుంది.
భారత్తో ఉన్న భూ వివాదాన్ని నేపాల్ సెంట్రల్ బ్యాంక్ మరింత రాజేసేందుకు సిద్ధమైనట్లు తెలుస్తోంది. ఇరు దేశాల మధ్య వివాదాస్పద భూభాగాలుగా ఉన్న లిపులేక్, కాలాపాని, లింపియా దూర ప్రాంతాలను తమవిగా చెప్పుకునే ప్రయత్నం నేపాల్ చేస్తోంది. నేపాల్ రాష్ట్ర బ్యాంకు ముద్రించే కరెన్సీ నోట్లపై భారత భూభాగాల మ్యాప్లను కూడా జతచేసింది. దీనికి సంబంధించి ప్రింటింగ్ ప్రక్రియ మొదలైందని, ఆరు నెలల నుంచి ఏడాదిలోపు ఇది పూర్తవుతుందని నేపాల్ రాష్ట్ర బ్యాంకు ప్రతినిధి పేర్కొన్నారు. నేపాల్ ప్రధాని పుష్పకమల్ దహల్ నేతృత్వంలోని మంత్రివర్గం ఈ వివాదాస్పద మ్యాప్తో నోట్లను ముద్రించాలని మే మూడవ తేదీన నిర్ణయించింది. లిపులేక్, కాలాపాని, లింపియాదూరా ప్రాంతాలను తమ భూభాగాలుగా పేర్కొంటూ నేపాల్ రెండు వేల ఇరవైలో సరికొత్త మ్యాప్లను విడుదల చేసింది. నాటి కేపీ శర్మ ఓలీ ప్రభుత్వం ఈ మేరకు తీర్మానం చేసింది. దీనికి అప్పట్లో నేపాల్ పార్లమెంటు ఆమోదముద్ర వేసింది. భారత అభ్యంతరాలను బేఖాతరు చేస్తూ ఆ దేశం అధికారిక పత్రాల్లో వాడే మ్యాప్లను సరికొత్త మ్యాప్లతో భర్తీ చేశారు. భారత నేపాల్ మధ్య పద్దెనిమిది వందల యాభై కిలోమీటర్ల మేర సరిహద్దు ఉంది. భారత్లోని సిక్కిం, పశ్చిమ బెంగాల్, బీహార్, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్ రాష్ట్రాలతో నేపాల్ సరిహద్దు కలిగి ఉంది. భారత్ నేపాల్ సరిహద్దుల్లో ఉన్న కాలాపానితో పాటు లిపులేక్, లింపియాదూరా ప్రాంతాలు రెండు దేశాల మధ్య వివాదంగా ఉన్నాయి. ఇవి తమకు చెందినవేనని భారత్ చెబుతోంది. పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదిలో బ్రిటిష్ ఇండియా అధికారులు రూపొందించిన చిత్రపటం మేరకు కాలాపాని మొత్తం ప్రదేశం భారత్లోనే ఉంది. తాము కొత్తగా ఒక అంగుళం భూమిని కూడా ఆక్రమించుకోలేదని భారత్ గతంలోనే స్పష్టం చేసింది. కాలాపానీతో పాటు లిపులేఖ్ కనుమదారి కూడా తమ ప్రాంతమేనని నేపాల్ వాదిస్తోంది. అయితే పద్దెనిమిది వందల ముప్పై నుంచి ఈ ప్రాంతం తమ అధీనంలో ఉందని భారత్ చెబుతోంది. భారత భూభాగాలతో కూడిన కొత్త మ్యాప్లను నేపాల్ విడుదల చేసినంత మాత్రాన వాస్తవ పరిస్థితుల్లో ఎలాంటి మార్పు ఉండదని గతంలోనే విదేశాంగ మంత్రి జైశంకర్ స్పష్టం చేశారు.